Hi hello friends, welcome back to our channel teluguabbaiprathap. Friends, ఇంకా మేమైతే ప్రమీల వాళ్ళ ఊరికి పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. సో ఈ పెళ్ళికి వెళ్ళడానికి 3 రోజుల నుంచి ఏ చీర కట్టుకోవాలి, ఎట్లా రెడీ కావాలి, ఏంటి ఏమని చెప్పేసి, ఎందుకంటే అయిందా తన వాళ్ళ పెళ్ళి కాబట్టి. సో ఎవరి పెళ్ళి వాళ్ళకి ఇష్టం అన్నట్టు అంతేలేండి.
ఇంకా మా గ్లోరీ అయితే మొత్తానికి ఈ చీర అయితే సెలెక్షన్ చేసింది అనమాట. గ్లోరీనే హెయిర్ స్టైల్ మార్చింది. నాకైతే ఇంత బాగా రాదులేండి. ఇంకా ఈరోజు
నేర్చుకోవాలి, రాదంటే ఎవరు పుట్టుకుతూనే ఏది రాదు, అన్నీ నేర్చుకోవాలా, ఎందుకంటే మనకు అవసరమైన కాబట్టి మనమే నేర్చుకోవాలి.
సరే సరేలేండి,
సో ఓకే ఫ్రెండ్స్, మొత్తాన్ని బయలుదేరుతాము. ఇంకేంటంటే అలాగే వీళ్ళ అన్న కూతురు కూడా పెళ్ళి ఉంది ఈరోజు, రెండు ఉన్నాయి అనమాట.
పెళ్ళి ఉంది,
ఈరోజు తలంబ్రాలు ఒకటి, రేపు తలంబ్రాలు ఒకటి. ఇంకా వెళ్ళి తలంబ్రాలు అయిపోయిన తర్వాత అండ్ ఈరోజు నైట్ ఆ పెళ్లి కూతురుని చేస్తారనమాట, చెప్పింది కదా లాస్ట్ వీడియోలో.
పెళ్లి కూతుర్ని అయితే చేయాల మా అన్న కూతుర్ని.
సో
చీర కూడా తెచ్చాను, బ్లౌజ్ అయితే ఇక్కడే కుట్టించాను అనమాట. ఇంకా నా అయితే ఉంటుంది, ఆ పాప కూడా కొంచెం ఏమంటే కొంచెం లావు ఉంటుంది. నా అయితే జాకెట్ కూడా కుట్టించాను.
ఓకే ఓకే ఇప్పుడు ఏంటి అదే చూడు మ్యాటర్, చీర చూపించడానికి.
చీర కూడా చూపిస్తాను. చీర అయితే తెచ్చాను. అంటే పట్టు చీరలో చూస్తుంది కానీ అంత బాగా అనిపించలేదు. ప్లేన్లోన బాగా క్లాత్ కూడా బాగుంది, గ్లోరీ ఉంది. ఇది వచ్చేసి చీర అనమాట. ప్లేన్ బాగుంటుందని మా గ్లోరీ సెలెక్షన్ చేసింది.
బాగుంటది మరి కాంబినేషన్.
కొత్త నమ్మంట్లే చీరలు మెత్తగా ఉంటాయి.
మెత్తగా బాగుంది క్లాత్ అన్నందుకైతే పట్టు చీరలు అంతగా నచ్చలేదు, అందుకనేసి ఇది తీసుకునేమే. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంబినేషన్ ఇట్లయితే వచ్చింటది అనమాట.
ఫుల్ హ్యాండ్స్ వచ్చింది, 3x4 బాగుంటది ఇట్లా,
ఫుల్ హ్యాండ్స్. ఆ పాప కూడా వైట్ ఉన్నది, ఈ కలర్ బాగుంటుందని ఈ కలర్ తీసుకుంటుంది.
బాగా సెట్ అవుతుంది.
ఇంకా సాయంత్రం అయితే ఇంకా ఒడిబియ్యం అయితే పోసి ఇంకా పెళ్లి కూతుర్ని అయితే చేయాలన్నమాట.
అన్న కూతురు కదా, కోడలు అవుతుంది,
అన్న కూతురు కోడలు అవుతుంది, నాను మేనత్త అవుతాను.
మేనత్త పెళ్లి కూతురు చేస్తారు
మేనత్త పెళ్లి కూతురు చేస్తుంది. ఇలా వాళ్ళ ఊరికైనా పొద్దుగాల రెడీ రెడీ అవుతుంది ప్రమీల.
ఇది వచ్చేసి ఇక చీరకి వడ్డానం మాదిరిగా ఉంటుంది చూడండి.
పుట్టినీళ్ళు కదా, పైన కట్టేది కదా,
ఇట్లా కట్టేకి.
ఇట్లా.
రైకులేకి మ్యాచింగ్ ఇది.
అట్లా
అలా
చీర అయితే ఇది తీసుకునేనా, బాగున్నది అన్నందుకే ఈ కలర్ బాగుంటుందని ఈ కలర్ తీసుకునేనా. ఎట్లున్నది కామెంట్ చేయండి. ఇంకా సాయంత్రం అయితే పోయి పెళ్లి కూతుర్ని అయితే చేసి ఇంకా తొందర అయితే వచ్చి ఈ వీడియోలోనే ప్రశస్త కేక్ కూడా కోయాలి, కట్ చేయాలన్నమాట. సాయంత్రం అయితే తెచ్చి ఇంకా బర్త్డే పాపకైతే ఇంకా కేక్ అయితే కట్ చేద్దామండి.
బాగుండదులే చీర.
ఇప్పుడు కాలే డాడీ, సాయంత్రంలో
ఎలా అనుకోండి,
సరే టైం అవుతుంది, బయలుదేరదామా?
టైం అవుతుంది ఇంకా అందుకనేసి తలంబ్రాలు కూడా ఉందన్నమాట.
ఆడ తలంబ్రాలుగానే ఉండదు కదా ఇవాళ.
ఇంకా తొందర అయితే తలంబ్రాలు వేసిన తర్వాత సాయంత్రం ఈ ప్రోగ్రామ్ ఇప్పుడైతే కాదు, ఇంకా సాయంత్రం చేసి తొందర అయితే వస్తాం. మీరు అందరూ రెడీ అయ్యి ఉండండి అత్త, కేక్ తీసుకొస్తాం వచ్చేటప్పుడు. మా ప్రశస్తాని ప్రిన్స్ని అందరూ వదిలేసిపోతున్నాం, చాలా ఎండలు ఉన్నాయన్నమాట. అందుకనేసి
మీరు ఒకటే వేరండి.
ఉంటుందిలే, ఇంకా అమ్మ కూడా ఇంటికాడే ఉంది ఈరోజు. ఎట్లా
మీరు కానీ పెళ్లి కూతురిని అక్కడ ఒకరి ఇద్దరిని చేసినాక పొద్దుగాలగే చేయండి.
చేస్తా. అంటే దండి చేస్తారనమాట. మేనత్తలు ఎంతమంది ఉంటే అంతమంది చేస్తారు.
వాళ్ళకి 12 అవుతుందో 11 అవుతుందో అందరు తెచ్చింటారు ఫస్ట్ పెళ్ళి అందరూ వచ్చి వాళ్ళ ఇంట్లోనే ఇదే ఫస్ట్ పెళ్ళి ఇంకా పిల్లలు.
12 అవుతుంది ఏమో రాత్రి. ఫస్ట్ పాప కాబట్టి ఇంకా చాలా మంది చేస్తారు.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి సో విషయం అనమాట. ఓకేనా, వెళ్ళి త్వరగా అయితే వచ్చేస్తాం. ఎండలు భయపడుతుంది పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే. సో నేనేమో క్యాప్, తనేమో ఇంకేదో చున్నీ గిన్నె వేసుకొని వస్తుందిలేండి, వెళ్ళాలి కాబట్టి.
బంగారు ఏం కలర్ అట్లా తెచ్చింది?
చేస్తామైతే మరసంగా
సరే పండేదేమో ప్రైజ్.
పోయేస్తాంవా? మరి వస్తాంలే సాయంత్రం.
నిదానంగా పోయారండి.
ఏంది గొడవ అప్పుడే?
ప్రశస్త
ఏం గొడవ పడకూడదు ఫ్రెండ్స్. ఇంకా నిజంగా చూడండి, ఏంటంటే ప్రమీల వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ రెండు పెళ్ళిళ్ళు చూసుకొని తిరిగి ఊరికి రాకుండా మరి అట్లనే టౌన్కి వెళ్ళి వచ్చేటప్పుడు కేక్ అయితే తెచ్చామన్నమాట. సో మా ప్రశస్త ఎదురు చూస్తూ ఉందన్నమాట, బర్త్డే బర్త్డే అని చెప్పేసి.
ఇంకా రెడీ కూడా అయ్యింది, గ్లోరీ రెడీ చేసింది.
సో ఆల్రెడీ రెడీ అయినారు చూడండి, ఇదిగోండి ఇప్పుడే చూసేయండి.
ఇది ప్రశస్త అక్కడ చూపిస్తా ప్రైజ్ ఇక్కడ నువ్వు కూడా తిరుగుమా.
ఇలాండి ఇదిగోండి వచ్చేపాటికి మంచిగా రెడీ అయినారు ఇంకా. సో ఇంకా అమ్మ
మా గ్లోరీ తెచ్చిన డ్రెస్ అనమాట.
అయినా మొత్తం నిద్రపోతుండే కానీ మంచిగానే అలర్ట్గా ఉంది.
లేచింది బాగా.
నిద్రపోయి లేచి మళ్ళా.
హాయ్ చెప్పు.
హాయ్, ఎట్లకొస్తావాయిరా కేకు?
సో నిజంగా
గా
నా కళ్ళు అయితే ఇసుక గాలికి వచ్చి నిజంగా చాలా ఇబ్బంది అయిపోయింది. అని మొత్తానికి వచ్చేసినాం హ్యాపీ. సో పదండి, నేను కేక్ అయితే కట్ చేసేద్దాం. పద ఇంట్లోకి పదండి, నేను కవర్ తీసుకుని వస్తాను.
పోదాం పా, రా నువ్వు రా.
పదండి ఇంకా రండి రండి రండి, మీ ఇంట్లోకి రండి. రా ప్రశస్త.
జాగ్రత్త రండి.
మా సంగ
బర్త్డే బేబీ
అక్క బాగా రెడీ అయ్యిందా? ఈ రక్క రెడీ అయ్యింది, అందరూ బాగా రెడీ అయ్యారమ్మా. వచ్చే పలకల్లా వాళ్ళంతా బాగా రెడీ చేశారు.
నీదేలే కేకు.
నీదేలే, ముట్టుకూడదు అడబెట్టు డాడీ.
సో యాక్చువల్గా కూల్ కేక్ అయితే తెచ్చినాం అనమాట. సో ఇంకా కూల్ కేక్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాం. చూస్తారా? చూసండి.
హాయ్ హాయ్ చెప్పు. పడుకొని లేసేది మబ్బు మీద.
సర్లే.
బంగారు.
ఏం కావాలా? కేకా?
ఆ పిల్ల బర్త్డే అంట.
మరి ఉండు, బర్త్డే నీది కాదు, నీ బర్త్డే మొన్న అయిపోలేదా? ఎలాని పెట్టనే.
ఒక్క నిమిషం రా.
ఊకున్నాడు ఊకున్నాడు, ఏమనద్దు.
ఎప్పుడు కేక్ కట్ చేద్దామని ఆతృత ఎక్కువ ఉందన్నమాట మొత్తానికి మా పిల్లలకి.
ఊకున్నాడు.
సో మొత్తానికి కేక్ అయితే కట్ చేద్దాం అబ్బా. ఇంకా క్యాండిల్ వెలిగించండి.
మా గ్లోరీ ముందు నాకు పెట్టి పెట్టుకుని రెడీగా ఉన్నది.
బ్యాగ్లో
దగ్గర అంతేం అందలే.
అంత భయపడతా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you
Prashasta, happy birthday to you.
Prince, happy birthday to
కాదు, పాపను మా అమ్మకి బట్టి
చెప్పండి అమ్మా అందరూ.
కాదు, ఈ టీవీ అట్లే ఉన్నా.
ఉన్నిల్లు అదేమవుతుంది కనబడదులే.
మనం హ్యాపీగా ఉండేవాళ్ళు సీరియస్గా ఉండాలి దానికి.
ప్రశస్త ఎక్కువ నువ్వు.
ప్రశస్త నువ్వు కానీ పట్టుకోమ్మా.
ప్రిన్స్, నువ్వు కూడా పట్టుకో ప్రిన్స్ అమ్మ.
నువ్వు కూడా పట్టుకుందిరా.
ఏ రెండు ప్రిన్స్ అక్క కూడా ఫస్ట్ అట్లా
కొట్టండి.
లే ఏడుసద్దు. ఓకే,
కింద వరకు కట్ చేపి,
Happy birthday.
ఒక 2-3 పీసులు కట్ చేసి ఇట్లా కూడా కట్ చేయ అట్లా అన్నాక.
తినిపోయండి, ప్రశస్తకి తినిపోయండి అందరూ. మొక్క మొక్క
రాగ్లోర్ ఇట్లా అనేద్దరా.
చక్క కత్తిచ్చి
రైట్, ప్రశస్తకు తినిపేయండి.
అసలుగా ఎట్లా ఉండి చేస్తుంది అంటే దీని ప్రశస్త. ఏ
ఓకే,
తినిపిస్తాను.
తినమా
మా ప్రిన్సికి కూడా
ఇక్కడ చూడు ఫోటో చూపిస్తా.
ప్రిన్స్ పాట పాడుతా కోసం.
ప్రిన్సి పాడాడి గ్లోరీ ఒకసారి.
Happy happy to you, wish happy birthday to you.
Prince Prince fake birthday, Prince fake birthday.
Prince పుట్టిన రోజు మనకెంతో పండుగ రోజు.
పాడు ప్రిన్సి, నీకు కూడా పట్టాడే.
హ్యాపీ బర్త్డే ప్రశస్త.
ఆగా మొత్తం తిను. పట్టు ప్రిన్స్,
తిను ప్రిన్స్.
హ్యాపీ బర్త్డే నీకు కూడా.
Thank you బాబాయ్ అనాలా.
Thank you అనాలి కదా మరి నువ్వు.
అబ్బా
తినిపోయండి అందరూ, ఇంకా కొంచెం కొంచెం తినిపియండి.
పక్కకు తినిపి, ప్రశస్తకు తినిపి, లేదు ప్రశస్తకు తినిపి,
తినిపెట్టు తినిపెట్టు, కొంచెం కొంచెం పెట్టిన అంత.
నువ్వు తర్వాత తినిపించలేదు ప్రశస్త.
ఐరాకు పెట్టు
రాయరా నీకు పెడతాను రా డాడీ.
అక్కకి ఇట్లా తినిపి, మా కేక్ ఇట్లుగా ఇటు తినిపి.
రాయరా నీకే.
వదిలే వదిలే.
ఈ అమ్మ ఒక రకమైన అలక.
సీతయ్య తినిపండి. ఐరాకకి ఐరా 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 ఐరా.
ఏమో నాని నీకు దీని పిల్ల ఉండు ప్రశస్త. Happy birthday Prashasta.
తినిపి బాబాయ్కి.
మేము గిఫ్ట్ అయితే ఏం తెచ్చినాం ఫ్రెండ్స్, ధైర్యం.
బాబాయ్
ఏమి వద్దులే, మనం ఒక గిఫ్ట్ అవసరం లే, హ్యాపీగా జరుపుకుంటే చాలు.
బాబాయ్ ప్రశస్త బాబాయ్ నాకు పెద్ద చాక్లెట్ తెస్తానన్నాడు.
ఎన్నిసార్లు వచ్చి అడుగుతుంది పోయమ్మా ఎమ్నులు బాబా అని.
హ్యాపీ బర్త్డే నాన్న.
రేపు పోతానులే అమ్మా అంటే.
బాబాయ్ తినిపి డాడీ.
నీ ఓన్ అడిగేతలేదు.
Thanks అమ్మా.
Thank you అని చెప్పేదే. ఓమా కేక్
తాతకు తినిపి డాడీ. తాతకి.
అక్క తినిపిద్దురా, అక్క తినిపిద్దురా, అక్క తినిపి.
అక్క తినాలమ్మ, నువ్వు తిని అక్కకి తినిపించాలి. రామ రామ రామ, ఇంతసేపు రెడీ కేక్ కేక్ అంటుంది రా. ఓ ముక్కు పట్టి తీసుకున్నారేమో
అది ఒకటే. అక్కడ వరకే.
ఆవుకు తినిపి డాడీ.
ప్రశస్తకి.
అక్కకి నీకు తినిపించు కదా ఇప్పుడు.
అయ్యి
Happy birthday Princy.
Birthday ప్రశస్త ఫ్రెండ్స్, అమ్మాయి ఫీల్ అవుతుందని అట్లా చెప్తున్నాం మరి.
అవును, నిజంగా ప్రిన్స్ కూడా చాలా గ్రేట్ మరి, అదే కరెక్టే.
గ్లోరీ తినిపిస్తా అంటే తిన్నాడే.
ఆ కేక్ అనలేదు తినండి, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఇలా ఇంకెవరు తినిపించలేరు.
అత్త తినిపిస్తా తినిపిస్తే.
మా ఆయన తినిపించిన
నువ్వు తినిపితురా
మా ఇంట్లో ఫస్ట్ పాప అనమాట.
Wish you many more returns of the day Prashasta. Wow.
నాయనకి పెట్టాడు.
అని మా ప్రిన్స్కి మంచిగా తినిపిస్తాను నేను. నీకు అది వేస్ట్, ఇది బాగుంది చూడు. Many more returns of the day Prince.
Shock ఒకటే పోలే.
నువ్వు నాకు తినిపి, నువ్వు నాకు తినిపించు ప్రిన్స్, ఇది తీసుకో.
ఇప్పుడు సంతోషపడుతున్నారు, ఏడుస్తారు పాపం.
అసలు ఏడుస్తుంటే
మంది ఉన్నాం, ఎవరు ఏం గిఫ్ట్ తెచ్చలేము చూడండి.
తినిపి అమ్మా. అమ్మని మర్చిపోతే ఎట్టా?
ఏమోలే మరి ఏం చేస్తా.
మాతృమూర్తి ఇక్కడ ఉంది కదమ్మా, మిమ్మల్ని పెంచి పోషించే మాతృమూర్తి.
ఇద్దరు ఒకసారి తినిపియండి.
ఇటు పట్టుకో, ఇంకా తినిపేది ప్రిన్స్, అంతే చాలే.
నువ్వు ఇట్లా పట్టుకో డాడీ. ఆగో అక్క కూడా తినిపిస్తుంది. నువ్వు కొంచెం కొంచెమే పట్టాలి మూతల్లన్నా.
కొంచెం కొంచెమే పడుతుంది.
రెడీ, ఓకే రెడీ.
ఇటు
అమ్మకి తినిపాను మా, తినిపాను. నువ్వు పెట్టు ప్రిన్స్,
కింద కూర్చోండి
నువ్వు పెట్టు ప్రిన్స్ అమ్మ.
ఇద్దరు మధ్యలో నేను, ఓకేనా? చాలా బాబా. ఇప్పుడు ఇంకో ఆవుకు తినిపి, ఇది తీసుకో ప్రశస్త.
ప్రశస్త అవ్వకు తినిపించరా, ఏం కాదులే. నువ్వు అక్క
కొంచెము.
కొంచెం అవ్వకి.
కొంచెమే
నువ్వు పో ప్రిన్స్, నువ్వు తినిపి. ఓకే,
ఆ గ్లోరీ ఇద్దరు ఒకసారి ఉండు గ్లోరీ.
ఇంట్లో తినిపిన్లే. ఎట్లు
మనం ఇద్దరే
జాగ్రత్త పేపర్లు
అందరికి ఒకటి.
ఇంకా ప్లేట్లు అవి స్టీల్ వద్దా?
సర్లే అమ్ముకో, దయచేసి ఊరుకోతల్లి.
పట్టుకో. ఒక్కటే నాకు ప్లేట్ ప్రపంచం లేకుండా తినండి.
కేక్ పెట్టుకున్నాను.
పడ్డాడిగా ఇవ్వు.
మా గ్లోరీ పాపం నన్ను పెళ్ళి పోయి పెళ్ళి అడవుడిలో ఉంటే మా గ్లోరీ ఇంట్లో పని మా పిల్లల్ని అందరిని చూసుకునింది. ఇంకా మా భారతికి కూడా తినిపిస్తాం. ఇంకా కొన్ని రోజులు ఉంటే మా పెళ్లి రోజు వస్తాలండి.
నువ్వు మనకి ఇంకా అంతే, 5 మంది బర్త్డేలు, ఇద్దరు పెళ్లి రోజులు, ఏమేమో.
ఇట్లాంటివి ఇట్లాంటి విన్నప్పుడల్లా గుండెలో దడబుడుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఏం కాదు,
ఏం లేదులేప్ప మనం
మనం ఉన్నంతలోనే ఎక్స్పెక్టేషన్ పెట్టాలి, వాళ్ళు పెంచుకున్నాం మనది ఇది అన్నట్టు.
ఏం లేకపోయినా సంతోషంగా ఉంటే చాలండి, ఏమి కోరుకోము మేము.
అంతే. ప్రతి సంవత్సరం గిఫ్ట్ అంటే ఎక్కడి నుంచి వస్తుందిలేండి ఇక. అని ఇప్పటికే 6వ సంవత్సరం కంప్లీట్ అయ్యి 7వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం.
ఎవరో నాకు ఒక పీస్ తినిపేసి కదరా.
అవు కదా మర్చిపోయామే.
యాక్చువల్గా ప్రశస్త ఇట్లా ప్రశస్తకి ఫస్ట్ మామూలు సైనలా
పట్టీలు గజ్జలు పట్టీలు.
తీసుకురావాలా, తీసుకొచ్చింటిమే. తీసుకొచ్చింటే అవి సరిపోలేదు. సరిపోలేదంటే మార్చుకుని తెస్తాంలే అని ఉంటిమి. అవి తేలేదు చేయలేదు.
ఇంకా అసలు ఇంకా టాపిక్ అసలు అసలు మర్చిపోతే మొత్తానికి.
సరిపోతలే ఏం కాదు.
తర్వాత ఇంకా
ఫస్ట్ బిడ్డ మన ఇంట్లో అమ్మ.
అదే సైన్ ప్రిన్సి
ప్రిన్స్కి.
ప్రిన్స్ అమ్సెట్.
అయితే ప్రశస్తకి తెచ్చలేము ఇంతవరకు. ఇంకా ప్రశస్తకి మేము అవి బాగున్నాము, ఈ వాళ్ళు dairy milk chocolate
తెచ్చలేము మేము.
Dairy Milk.
తెస్తున్నాం అమ్మా అని అంటే జాన్ కోసం గుర్తు చేస్తుంది.
నేను కూడా తిన్నది వల్ల ఎవరికి తేలే, నేను కూడా ఐరాకు తేలే, చిన్నపాకు తేలే.
కాకపోతే మేము అంతా వదిలే, ఇంకా మందిని బాగా చేస్తాం అనుకున్నాం.
ఓకే కొంచెం
నా వరకు ఇంట్లో ఎవరికి మేలు చేయలేకపోయినాను.
okay, leave it, don't feel sad. Okay, ఇంకా నేను ఇక్కడ కేక్ తినిపించేస్తాను అబ్బా ఇంకా.
ఏ నువ్వు తిందు.
సో ఎందుకంటే వీళ్ళు వీళ్ళే కూతుర్లు వీళ్ళే తినిపించుకున్నారు కానీ అట్లీస్ట్ నన్ను మర్చిపోయారు. సో అయినా ఫీల్ కదా, అడిగి మరీ తింటాను.
లేదులే,
ఏదో సిగ్గులేని చుట్టమంటారు కదా, అంతే.
అట్లేం లేదులే,
అంతోటొద్దు కొంచెం.
తిను, ఇదండి తిను.
ఇదిగా.
మళ్ళా పెద్ద పీసు
లేలే బాగుండాలే. నిజంగా కూల్ కేక్ అయితే నిజంగా మనస్ఫూర్తి తింటున్నాం ఈసారి, అందుకనే ఇదే తీసుకో అని చెప్తుంది గ్లోరీ. బాగుండదే
బాగుంది.
మొత్తం లోపల నోట్లో పెట్టద్దు అనుకుంటే.
చాలే.
ఎంజాయ్.
మా ప్రేజీది మాత్రం ఒక సపరేట్ రూటు.